వచ్చి ఈడుచుకొని వచ్చేసి నేను రాను పోను ఆడ ఇంట్లో కూడా ఒంట్లో పడుకోవాలా ఆడే ఉంటాను అంటే వాళ్ళకి వచ్చి ఈడ్చుకొని వచ్చేసా.
మన నేస్తము ఏమే అది అందరూ మీరు చెప్పుకొని దానికి వేయాల.
మళ్ళా నిద్రపోయిన లేదు, మళ్ళా వచ్చి మళ్ళా ఈడ్చుకొని పోతే అంతా అయిపోయింది. కొందుకు నేను ఇంటే చచ్చిపోయింటా, చచ్చిపోయింటా.
ఓ ఉండిండే చచ్చిపోయింటావా? అంటే ఆ ఏనుగులు వచ్చి ఇల్లు పగలగొట్టేటప్పుడు వచ్చిందా, ముందుగానే ఈడ్చుకొని వచ్చేసిన?
ముందుగానే ఆడ ఎంత
కూర్చొని ఈ ఏనుగులకి ఏ పరిష్కారం చేద్దామని ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారా?
ఎప్పుడూ లేదు.
ఎవరికన్నా నష్టపరిహారం వస్తే అదే మంత్రి వచ్చినాడు నష్టపరిహారం ఇచ్చినాడు అంటే నష్టపరిహారం అనేది తాత్కాలికం, ఆ క్షణానికి. శాశ్వతమైన పరిష్కారాలు ఎక్కడ?
లే సరే
మంత్రి గారి నుండి శాశ్వతమైన పరిష్కారాలు ఎక్కడ? ఎమ్మెల్యే గారి నుండి శాశ్వతమైన పరిష్కారాలు ఎక్కడ? శాశ్వతమైన పరిష్కారాలు ఎక్కడ? మీకంటే ఎక్కువ నేను ప్రేమిస్తాను పెద్ద వ్యక్తులు, నేను ఇన్స్పిరేషన్గా తీసుకున్న వ్యక్తులు అందరూ. కానీ సమస్యలు అనేటివి వచ్చినప్పుడు తప్పకుండా సమస్యల దగ్గర పోరాటం చేయాల. తప్పకుండా నీకు నేను మాటిస్తా ఉండా, గెలిచిన తర్వాత ఏనుగులే కాదు అన్ని వన్యప్రాణులు ఈ పలమనేరు నియోజకవర్గంలో సుభిక్షంగా ఉంటాయి. వీటికి ఏమే
మా ఊర్లో ఉంటుంది.
ఇప్పుడు ఈ ఏనుగులంతా వచ్చేదానికి ప్రధానమైన కారణం ఉందేవా? ఎప్పుడు గజేంద్రుడు వచ్చి ఊర్లో పడి జనాలను చంపిండేది ఇప్పుడు లే.
లేదు.
ఇప్పుడు ఎందుకు ఇవి వచ్చేసి ఊర్లో పడి జనాలంతా చంపుతా ఉన్నాయంటే దీనికి ప్రధానమైన కారణం ఒకటి ఉండాలి. ఏమి అంటే ఆకలికి అలవాటిచ్చి నీళ్లు లేక ఘోషిచ్చి అవి అడవుల్లో ఏం చేయాలో అర్థం కాకుండా ఇంకా
అట్లా
అడవులు ఏముండాలి స్వామి,
ఏమీ లేదు.
వన్యజీవులను పట్టుకొని తినవో, మాంసం తినవో, అట్లీస్ట్ ఊర్లోకి వచ్చి ఒకరినో ఇద్దరినో చంపితే మా బాధ అర్థమవుతుందేమో వీళ్ళకి చంపుతా ఉన్నాయి.
తినవు తినవు.
అట్లా అట్లా అంతే స్వామి, ఏమీ లేదు లేదంటే.
వాళ్ళు తప్పు పట్టాకలే పనికొచ్చే వాళ్ళు
ఎప్పుడు చూడు ఈ రోజు కూడా అబ్బా అని అనకుండా ఏనుగులు దైవ సమానం. ఏనుగులే కాదు, ఈరోజు కోతులు కూడా దైవ సమానం. ఈ రోజు అన్ని కోతులు ఊర్లోనే ఉన్నాయి.
ఉన్నాయి అబ్బా,
యా ఊర్లు చూసినా కోతులే
ఉన్నాయి ఉన్నాయి.
ఎక్కువ ఎక్కువ మరీ ఎక్కువ,
ఇప్పుడు కూడా వస్తాయి అప్పుడప్పుడు.
ఎక్కువ అయిపోయినాయి.
తిండి లేక నీళ్ళు లేక.
ఎందుకు ఊర్లోకి కోతులన్నీ వస్తా ఉన్నాయంటే వీటికి నీళ్లు లేక తిండి లేక చాలా వరకు.
ఆహారం.
చాలక
రా ఇక్కడ ఇక్కడ
ఆహారం
చాలక.
అట్లా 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 నిల్చుకోవట్లేదు.
సాలక ఇటువంటి బాధల్లో ఇవి వచ్చేస్తాయి.
వస్తాయి స్వామి.
దీనికి రాజకీయ నాయకుడు అనేవాడు, ఒక ఎమ్మెల్యే అనేవాడు మీకు మాత్రమే పాలకుడు కాదు, ఒక మనుషులకు మాత్రమే పాలకుడు కాదు.
కాదేమే
ఆయన అండర్లో ఏమేమి వస్తాయంటే అటవీ ప్రాంతం మొత్తము వస్తుంది. చిన్న గువ్వ నుండి, ఏనుగుల నుండి, కోతుల నుండి, ప్రతి జీవరాశు, ఆవుల నుండి ప్రతి ఒక్కడికి పాలకుడు అనేవాడు, వాళ్ళన్నింటిని సంరక్షించవలసిన వాడు. పోలీస్ స్టేషన్లు, 5 పోలీస్ స్టేషన్లు ఆయన పరిధిలో ఉంటుంది. అధికారులంతా ఆయన పరిధిలో ఉంటారు. ఎమ్మెల్యే అంటే మొత్తం కాన్స్టిట్యున్సీ జవాబుదారీ అంతా ఆయన దగ్గరే ఉంటుంది.
ఉంటుంది స్వామి, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదే.
ఒక ఏనుగు వచ్చి పగలగొట్టినా దానికి జవాబుదారీ ఎమ్మెల్యేనే వహించాల.
ఉంటుంది అట్లాంటప్పుడు
ఆ ఎమ్మెల్యే పక్కకు
ఒక కోతులు ఊర్లో అలమటిచ్చి అల్లాడుతా ఉన్నా దానికి జవాబుదారీ ఎమ్మెల్యేనే వహించాల.
అంతే.
అర్థమైతుంది లేదమ్మా? ఇది ఏమప్ప మాకేం సంబంధం?
8 దినాలు అట్లా పడుతుంది
చాలా వరకు చెరువులు చాలా వరకు ఉన్నాయి. ఏడకుంటుంది, ఏడ చెరువు ఉంది, మేము మున్ను తోలుకున్నాము అనేది మెయిన్లో వస్తుంది. కానీ వీళ్ళకి ఆడ నీళ్ళ సౌకర్యం చేద్దాము, మంచి చెట్లు, పండ్లు, కాయలు, అటవీ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దామనే మెయిన్ వీళ్ళు ఎవరికీ లేదు.
అంతే, ఏమీ లేదు లేదు లేదు.
అన్నా చాలా మంచి వర్డ్స్ ఇవంతా, ఇది చాలా గొప్ప. మీరందరూ వినల్లా, మీరందరూ రండి రండి అన్న, రండి రండి రండి, మీరందరూ వినాలి, రండి దగ్గరికి రండి, దగ్గరికి రండి, మీరందరూ వినాలా.
సార్ చెప్పండి చెప్పండి రా సయ్యద్, రా దగ్గరగా సయ్యద్.
ఇది చాలా గొప్ప విషయం మాట్లాడుతా ఉన్నాము ఇప్పుడు. ఏమంటే ఈ అడవిలో అటవీ సంపద అనేది గాలికి వదిలేసినాం మనమంతా. ఈ అటవీ సంపద నుండి మన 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 palamaner నియోజకవర్గానికి కొన్ని కోట్ల ఉత్పత్తి వచ్చేట్లాంటిది కూడా ఉంది. ఎన్నో చెట్లు కానీ, పూల చెట్లు కానీ, పండ్ల చెట్లు కానీ, అక్కడుండే అటవీలో ఉండే ఒక సంపద కానీ, వీటినన్నింటినీ అభివృద్ధి చేసుకునే దానికి ఒక స్కీమ్ అనేది పెట్టాల. అప్పుడు ఏమవుతుందంటే ఏనుగులు రావు, ఈ పందులు అవి ఇవి వచ్చిందన చేనులో పడి తినేసే తెలిపి అది ఉండదు. కేంద్రంలో వచ్చేది కాంగ్రెసే, రాష్ట్రంలో వచ్చేది కాంగ్రెసే.
సరే
దానికి నేను మనస వాచ కర్మన కట్టుబడి నేను ఈ ఊర్లో మాటిస్తా ఉన్నాను, తప్పకుండా నిలబడతాను.
సరే సరే
సరేనమ్మా? ఇంకా ఆ సమస్యలు లేకుండా.
సరే.
వెనకాల వెనకాల మనిషి మీద పడితే మనకేం సార్, కొనుక్కుంటాం అనుకోండి.
ఇదే షాప్ కూడా ఉంది.
అందరూ ఈడమ్మా, అందరూ ఈడమ్మా పుడుకునేది.
ఇక్కడే ఉండేది.
సరే
ఓకేనా?
సరే.
సరేమ్మా.
తల్లి, అంతేకాదు మనం ఇప్పుడు నేను ఇంకా ఈ పలమనేరులో ఈ గతి ఎవరికి పట్టకూడదు, ఈ ఏనుగుల్ని ఇంకా ఈ గతి ఎవరికి పట్టకూడదు.
లేదు స్వామి.
అన్న చేస్తా ఉంటున్నారు. అన్ననే మనం సహకరించాలి.
తప్పకుండా
అన్నకి ఓటు అనేది శివశంకరానికి వేయాలి, హస్తం గుర్తుకి.
అవి తీసేయండి.
థర్స్డే బెస్ట్ అని చెప్పేస్తాను. ఓకే సార్, సరే సార్, సరే సార్.
సరే తల్లి, అమ్మా కొంచెం హుషారుగా ఉండండి గెలిచేంత వరకు.
సరేనన్నా.
అది
కరెంట్ ఏం లేదు కదా?
లేదు లేదు.
అదే అదే.
అంతా
అవునా?
ఓటలి పెన్షన్లు, హౌసెస్
రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో
మళ్ళా ఇందిరమ్మ రాజ్యం రావాలా. ఇట్లా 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 ఇది ఎప్పుడు చూడలేం మనం. మీ కాలంలో చూసినారు ఎట్లేమన్నా?
లేదు స్వామి.
ఎప్పుడు అమ్మా మళ్ళా ఏనుగుల దగ్గర కొంచెం హుషారుగా ఉండండి అమ్మా.
సరే ఉంటాను స్వామి.
గెలిచేంత వరకు, గెలిచిన తర్వాత ఇమ్మీడియట్ స్టెప్స్ తీసుకుంటా.
గెలిచేది శివశంకర్ అన్నే, నో డౌట్. దాంట్లో palamaneru ఎమ్మెల్యే ఆయనే. డిగ్రీ హోల్డర్, డిగ్రీ వాళ్ళు.
సరేనమ్మా, నీ బిడ్డ గెలిస్తే వేరు కాదు, నేను గెలిస్తే వేరు కాదు,
ఇద్దరు నా
నీ బిడ్డలకో
ఇద్దరు బిడ్డలే గెలుచుకొని వస్తాము.
ఇద్దరు పెట్టు. సరే.
గెలిచి మేము రావాలంటే మీరందరూ హస్తం గుర్తు కొట్టేయాల.
అందరికి ఓటు హక్కు ఉంది. చాలా జెన్యున్ పర్సన్స్ ఇక్కడ మాత్రం.
ఊర్లు ఊర్లు దిగండి. ఇంకా
అది
పార్టీని ప్రేమిస్తూ ఇంత అద్భుతంగా మాటలు మాట్లాడేది ఎక్కడైనా ఉందా? యారన్నా చూసినావాపా? పైకేమో ఎమ్మెల్యే వచ్చినాడు అన్న అంతే, షేక్ హ్యాండ్ ఇచ్చి అన్న వెళ్ళిపోతా ఉంటారు అంతే. కానీ కడుపు ఇదేమంటే ఇది మన గొప్పతనం కాదు, కాంగ్రెస్ గొప్పతనం.
అదే అదే గత ప్రభుత్వంలో ఎప్పుడు మాకు ఈ ఆలోచనే లేదు.
అది అది
మేము చచ్చిపోయినాము, ఒక
అయ్యయ్యో
అవును అవును సార్, 10 years
body మాకు ఇక్కడ మిగిలింది అనే ఆలోచనలో రెండు పార్టీలు వైఎస్ఆర్ టీడీపీ అంటే మనము సచ్చిండేవాడు ఏదో ఒకదానికి పూలమాల వేసుకోవాలి అనే
అబ్బా అబ్బా అబ్బా
అట్లా
దీంట్లో
నిజం, ఇది వాస్తవం.
గతి లేని పరిస్థితిలో
గతి లేని పరిస్థితి.
వైఎస్ఆర్కి షేర్ చేసినాం. ఏమి కానీ ఒక ప్రజలు పథకం కావచ్చు, ఒక హైకమాండ్ నుండి తెచ్చిండేది ప్రజల సేవ చేసేదానికి ఆలోచన లేకుండా వచ్చి గెలుపొందినాడు. అంటే మేము మా హస్తం గుర్తు, మా నేస్తం పోయింది, ఇంకా మేము ఎవరి కోసం బతకల్లా అనే ధీమాలో ఉన్నప్పుడు వచ్చి మళ్ళా తర్వాత అందరూ మళ్ళా ఇంకా ఏదో ఒకటి ఇంక రెండే కదా ఉండేది, టీడీపీ వైఎస్ఆర్.
అవును.
ఆ రెండు ప్రభుత్వంలో వైఎస్ఆర్కి చేసినాం. ఒక రోజు మాట్లాడుకుంటామంటే నువ్వు చేసింది నా బొచ్చుతో సమానం, నువ్వు చేయొద్దయ్యా
బా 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 బా. అవును
3970783.
సిద్ధం. ఈ పొద్దు మా శివశంకరన్నని ఎమ్మెల్యేగా చూడాలనేది మా ధీమా. రయ్యే కావచ్చు, పొగినే కావచ్చు, పోరాడడానికి ఎనీ టైం వాడు ఎవడైనా సరే, ఎవడు అడిగినా సరే ఇది నిజమన్నా, ఇది ఖచ్చితం.
అప్పా చాలా పెద్ద బాధ్యత, చాలా ప్రేమను వచ్చేసి నా మీద పెడతా ఉండారు. ఈ జీవితం 24 గంటలు ఇదే కాన్స్టిట్యున్సీలో ఉంటా. ఇక్కడ లేనంటే ఢిల్లీలో ఉండొచ్చు, లేదా మన విజయవాడలో ఉండొచ్చు. ఆ 2 తావలు తప్పితే palamaneru ఈ 3 తావల్లోనే నేను ఉంటా. దుడ్డు ఆశతో మాత్రం రాలా, ఇది కన్ఫామ్. నాకు దుడ్డు అవసరమే లేదు. ఏంపా? కాబట్టి తప్పకుండా మీరు పెట్టిన నమ్మకాన్ని ఉలిపించుకుంటా. మనల్ని ఆపే, మన ప్రభంజనాన్ని ఆపే శక్తి ఈ ప్రపంచంలో ఎవరికీ లేదు. ఎందుకంటే పార్టీని బతికించుకుంటా ఉన్నాం, గెలిపించుకుంటా ఉన్నాం. అన్నీ చేసి 10 సంవత్సరాల వాళ్ళు ఏం చేయలేదని దాన్ని చేసి చూపిస్తాం. ఏంపా? తప్పకుండా చాలా సంతోషం వేసింది ఈరోజు ఈ గ్రామానికి వచ్చి. అన్న చెయ్యి నా చెయ్యి కలిస్తే ఎంత ప్రభంజనం అవుతుంది, ఇంకొక అన్న చెయ్యి నా చెయ్యి కలిస్తే ఎంత ప్రభంజనం అవుతుంది. ఏమన్నా 2400 కోట్లు నీ దుడ్డుంది, 2400 కోట్లు నీ దుడ్డుంది, 2400 కోట్లు మా పెద్ద దుడ్డు కూడా ఉంది. యాడుంది? పలమనేరులో గత 5 సంవత్సరాల నుండి 2400 కోట్ల అభివృద్ధి జరిగిందంట. 2400 కోట్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడంట మన పలమనేరుకి. ఏమైంది 2400 కోట్లు? నాకు అర్థం కాదు. యాదావన పోయింది, ఎక్కడ పోయింది? మన మందిని కూర్చోవాలి, డిబేట్ కూర్చోవాలి ఒకసారి.
అవును, షూర్.
ఏమేమైంది, ఏమేమిటి చేసినారు ఒకసారి అంతా లెక్కలు ఎత్తుకుంటే ఒక గ్రామానికి 1 కోటి అనుకున్నా 500 కోట్లు చేంజ్ కదా. అట్లా ఆ లెక్కన ఎత్తుకుంటే ఒక గ్రామానికి వచ్చేసి మినిమం వచ్చేసి 4 నుంచి 5 కోట్లు రావాలి. ఏంటి?
ఇంత మాత్రం palamaneru నియోజకవర్గంలో నువ్వు ప్రెస్ మీట్ పెట్టేస్తే మళ్ళా తరువాత మన అష్టం గుర్తుని వెనక్కి తీసే పనే లేదు.
అవును, 4 నుంచి 5 కోట్లు ఒక గ్రామానికి ఇస్తే ఎంత అభివృద్ధి చేయగలదు?
అవును సార్, అవును సార్, అవును సార్.
4-5 కోట్లతో ఏం అభివృద్ధి చేయగలదు?
చెయ్యి.
ఏంపా?
వదిలే, దాన్ని వదిలే.
అవును, నీకు తెలియదు అంత సుధా.
నాకు తెలియదు. అంతా మనమంతా వగింట్లో మనోళ్ళ.
చెలి చెట్లు ఉన్నాయి, చెలి చెట్లు ఉన్నాయి. 4.5 ఎకరాలు చెలి చెట్లు.
ఉన్నాయి ఆడే
పిలిచే కొనుక్కు వచ్చినారు ఇప్పుడు.
ఎమ్మెల్యే మన అన్నకి, శివశంకర్ అన్నకి.
ఈ సంధ్యా వేళలో తిరుమల కొండయ్య గారి పల్లిలో మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ముందు కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందు వచ్చినాను. ఇదే గ్రామంలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుండి సర్పంచ్గా ఎన్నికైన అన్నలు కూడా పక్కన కూర్చున్నారు. చాలా సంతోషం అవుతా ఉంది. మేమందరూ మాట్లాడుకున్నాం, ఇదే కాదు ఇంకా ఏ ఏ దేవస్థానంలో కాంగ్రెస్ పార్టీ నుండి అన్న మేము అంతా వేరు వేరు కాదు, అంతా ఒకటే కాంగ్రెస్ పార్టీ, ఒక తల్లి బిడ్డలు మేమంతా. ఇది కాదు, కొత్తూరు మంజన్న వాళ్ళు కోలారు ముల్బాగులో 700 దేవస్థానాలకి నిర్మాణానికి భాగమైనారు. స్వయాన మామే బంధుత్వం చెప్పుకోవాలని ఏదో మీ అందరూ ముందు కొత్తూరు మంజన్న మా మామ అంటే ఓట్లు పడతాయనో లేకపోతే ఏదో నేను చెప్పుకుంటా ఉండే వ్యక్తిని కాదు, అలాంటి వ్యక్తిని కాదు. కానీ హీఈస్ ఏ ఇన్స్పిరేషన్. మంచి ఉంటే మంచి అని చెప్తాం, అది మామైనా అది వేరే వాళ్ళైనా ఎవరైనా కానీ మంచి ఉంటే మంచి. ఎటువంటి మీకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ అన్ని నిర్వర్తిస్తాం. ఒక రూపాయి లంచం తీసుకునేది లేదు, ఏదో డబ్బు కాసుకొని రాజకీయాలకు వచ్చిండేది లేదు. భగవంతుడు ఎంతో గొప్ప స్థానంలో పెట్టినాడు నన్ను. అమ్మా అందరూ దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించండి. చెయ్యి గుర్తు ఇది పాతకాలం ఇంకా ఉండే ఒక పార్టీ. ఈ 10 ఏళ్ళ నుండి ఈ పార్టీని సంపూర్తిగా చంపేసినారు. దాన్ని మళ్ళీ బతికించుకోవాలని చెప్పి చాలా కష్టపడతా ఉన్నారు రాత్రి పగులు. ఇది ఒక మహిళకి 8,333 రూపాయలు ప్రతి నెల, ఇంటి కుటుంబంలో ఉండే పెద్దకి 8,333 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు వేస్తే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఒక మహిళ అకౌంట్కి వస్తుందంటే ఇది ఆషామాషి అయిన విషయం కాదు. ఇది అదే ఒక వయసు అయిపోయిన పెద్ద ఆయనకి 4,000 రూపాయలు పింఛనంటే ఆషామాషి కాదు. అంగవైకల్యంలో ఉండే వాళ్ళకి 6,000 రూపాయలు పెంచినంటే ఆషామాషి కాదు. మీ బిడ్డలు ఎల్కేజీ నుండి పీజీ వరకు చదువుకునే దానికి విద్య ఫ్రీ అనేది ఈజీ అయిన విషయం కాదు. ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షల రూపాయలతో ఇంటి నిర్మాణం, ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరికైతే ఇల్లు లేవో అందరికీ ఇంటి నిర్మాణం జరుగుతుందంటే ఈ పార్టీ ఆషామాషి అయిన పార్టీ కాదు. రైతు టమోటాలు ఎత్తుకోపోయి పారపోసినట్టు నేను ఎన్నో ఫోటోలు చూసిన, కూరగాయలు మద్దతు ధరలుగా రేట్లు లేవని చెప్పి పారపోసేసినారు. కానీ ఈ రోజు మనం పెట్టిన పెట్టుబడికి 50% మద్దతు ధర ఈ రోజు ప్రకటించినారంటే అంత ఆషామాషి కాదు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్షణమే 15,000 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రత్యేక హోదా 10 సంవత్సరాలు మనకు ఉండాలి. కంపెనీలు రావాలి, మన బిడ్డలు ఇక్కడే పెద్ద టౌన్, పెద్ద సిటీలు మనం చేసుకొని ఇక్కడే జాబులు చేసుకునే స్థితి రావాలనేది ఆషామాషి కాదు.
ఇమ్మీడియట్ ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి వచ్చిన తక్షణమే 2,25,000 ఉద్యోగాలు ఇస్తామనేది ఆషామాష అయింది కాదు. అన్ని రాష్ట్రాలు పక్కనున్న రాష్ట్రం 5 గ్యారెంటీలే, పక్కనున్న తెలంగాణ 5-6 గ్యారెంటీలు, కానీ ఇక్కడ వచ్చేసి తప్పకుండా 9 గ్యారెంటీలు, 9 పథకాలతోటి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరి ముందుకు వచ్చింది. తప్పకుండా ఆలోచన చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వమే కాదు, ఇక్కడ పలమనేరులో నేను ప్రతి ట్రాక్టర్ దున్నుకోవాలనుకుంటే 40% సబ్సిడీతో 1000 రూపాయలు ఉంటే 600 రూపాయలకి ట్రాక్టర్ పంపిస్తాను ఎవరికైనా సరే ఈ కాన్స్టిట్యున్సీలో. బోర్ వేసుకునే వాళ్ళకి, బోర్ వేసుకోవాలనుకునే వాళ్ళకి లోన్ చెప్పేవాళ్ళనుకున్నాను ఇక్కడ మన palamaneru నియోజకవర్గంలో. తప్పకుండా ఒక జేసీబీ పని చేసుకోవాలనుకుంటే 1000 రూపాయలు జేసీబీ కాస్ట్ అయితే 40% సబ్సిడీతో ఇవ్వాలనుకుంటా ఉన్నాను. ఏ పనిముట్లైనా నాణ్యత కలిగిన పనిముట్లు మీకు వచ్చేసిన అగ్రికల్చర్కి సంబంధించింది ఏదైనా సరే 40% సబ్సిడీతో ఇవ్వాలని చెప్పి అనుకుంటా ఉన్నాను. తప్పకుండా ఇక్కడున్న యూతులందరూ వాళ్ళ ఐడియాస్ చాలా వరకు ఉంది. వీళ్ళందరూ ఐడియాస్ తీసుకుని వాళ్ళకు ప్రోత్సహిస్తూ వాళ్ళు ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే తప్పకుండా ప్రోత్సహించి వాళ్ళ బిజినెస్ కి తప్పకుండా వాళ్ళకి సహకారం ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను palamaneru నియోజకవర్గం నుండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఇంటికి ఒక కుళాయి, ప్రతి ఇంటికి ఒక కుళాయి. రాత్రి 12 గంటల్లో మనం కుళాయి తిప్పితే నీళ్లు వచ్చే రోజులు రావాలనేది నేను డిసైడ్ చేసినాను. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు చాలా వరకు ప్రణాళికలతో వచ్చినాం. ఇది వేరే విధంగా తీసుకోవద్దని దయచేసి, ఇది గొప్ప విషయాలు కాబట్టి నేను ఇక్కడ చెప్తా ఉన్నాను. శ్రీరాముడు సాక్షిగా, ఆ సీతామాత సాక్షిగా, ఆ లక్ష్మణుడు సాక్షిగా ఈ palamaneru అభివృద్ధి గొప్పగా జరగాల. అయినంత రేపే కావాలంటే రేపే ఆ మహానుభావుడు శ్రీరాముడు విగ్రహం, సీతామాత విగ్రహం, ఆ లక్ష్మణుడి విగ్రహం తీసుకొని ఈ ఊరు నుండి మన palamaneru అభివృద్ధి ఆ శ్రీరాముడు ఆశీర్వాదంతో జరిగింది. ఈ ఊరు నుండి ఆరంభం కానీ మన పార్థసారథి అన్న మాయన్న ఆయన లేకపోతే 10 సంవత్సరాలు ఆయన పార్టీ జీరోలో ఉన్న కష్టపడిన వ్యక్తి, ఎన్నో దేవస్థానాలకి 50,000 అక్కడ ఇక్కడ ఇచ్చిన వ్యక్తి చాలా. కాబట్టి తప్పకుండా నేను తమ్ముడిని అన్న మాట ఇచ్చినాడు, 100% దాన్ని నెరవేర్తిస్తాం. ఇదే కాదు, ఇంకా చాలా వరకు చాలా దగ్గర చేయాల్సిన ఉన్నాయి, అవన్నీ నేను చేస్తాను. ఇది ఒకటి సార్లు నిదర్శనం అంతే. మీరందరూ నన్ను నమ్మండి, ఆ నమ్మకాన్ని నేను నిరూపించుకుంటాను. నేను మీ ఇంటి బిడ్డ, నేను రాజకీయ వ్యక్తిని కాదు, ఒక బిడ్డగా తీసుకోండి. నేను ఒక రైతు కుటుంబం, ఒక రైతుని నేను. మా అమ్మ నన్ను ఇప్పటికీ మణి నాటితే ఆ అమ్మను ఓడించే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. అంత గొప్పగా మణి నాటుతుంది మా అమ్మ, నాకు తెలుసు. ఇదే కొండ కింద బతలాపురం గ్రామంలో నేను పెళ్లి చేసుకున్నా, మా అమ్మ అక్కడే. కాబట్టి తప్పకుండా నేను ఇక్కడున్నాను, నేను పుట్టినోడు, నేను పెరిగినోడిని. కాబట్టి అందరూ ఒక ఇంటి బిడ్డగా చూడండి. ఈ రోజు ఈ దేవస్థానం నుండి శ్రీరాముడు పాలన మన పలమనేరులో ఆరంభమవుతుంది. తప్పకుండా ఎప్పుడు నేను ఈ పూజకి వస్తూ ఉంటాను. ఇంక పైన ఈ ఊరితో ఎప్పుడు నాకు మమేకం ఇట్లా ఉంది. మనమందరం కలిసి మెలిసి ముందుకు పోదాం, అభివృద్ధి పదం పైన వెళ్దాం, యువకులందరూ ఒకటవుదాం. తప్పకుండా ఇక్కడ ఎవరెవరికి ఏమేమి సమస్యలు ఉందో అన్ని పరిష్కరించుకున్నాం. ఏ సమస్య అయినా ఈ శ్రీరాముడు ముందరే, ఏ సమస్య అయినా సరే ఈ శ్రీరాముడు ముందరే అన్ని పరిష్కారాలకి తీర్పు తీసుకొని ఇక్కడే పరిపాలన, మన ఊరి పరిపాలన ఈ గుళ్ళోనే. ఏ సమస్య వచ్చినా సరే ఈ గుళ్ళో కూర్చున్నా పరిష్కరించుకున్నాను ఇమీడియట్ గా. కాబట్టి తప్పకుండా ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తూ, అనా దయచేసి వేరే విధంగా అనుకోవద్దండి. ఈ రోజు రాజకీయాలు మాట్లాడుతా ఉన్నాను అనుకోవద్దండి. ఇది రాజకీయం మాట్లాడలేదు నేను, తప్పకుండా అభివృద్ధిని మాట్లాడాను నేను ఈరోజు. ఇది రాజకీయం కాదు, ఇది అభివృద్ధి. కాబట్టి తప్పకుండా మనమందరూ అభివృద్ధి పదంలో పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై హింద్, జై హింద్.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ రోజు చిన్నపల్లిలో ప్రోగ్రాం జరిగింది. ఆ ప్రోగ్రామ్ కి ఇప్పుడు బొంతవారిపల్లి నుంచి మన మునింటప్పుడు సుబ్బు కూడా వచ్చినాడు. ఆడ ఇప్పుడు ఏనుగుల నుంచి వాళ్ళ ఇల్లు పడిపోయింది కదా, ఎన్ని రోజులు అయిందా? 2 నెలలు అయింది. అతను పలకరించిన పాపాన్ని ఎవరూ లేదు, ఏ ఆఫీసర్ కూడా వాళ్ళ ఇంటి దగ్గర పోలేదు. అన్నకు ఫోటో చూపించా ఇప్పుడు మీటింగ్ లో. ఆ వెంటనే 5 నిమిషాలు ఆ ఊరికి పోవాలన్నానని స్పందించి వెంటనే అక్కడి నుంచినే ఇట్లా ఎన్ని ప్రోగ్రాంలు ఎంత బిజీగా ఉన్నా నేరుగా బొంతవారిపల్లి పోతుంది. మళ్ళీ వెంటనే ఈ మన పిల్లలు 5-6 మంది మా ఊరికి కూడా రావాలన్నా ఇట్లా గుడి అంటే వెంటనే స్పందించి వచ్చినారు. అన్న ఆయనకి ఎప్పుడు మనం రుణపడి ఉండాలి. రాజకీయాలు పక్కన పెట్టినా కూడా ఆయన సేవా తత్పరుడు. మేము కూడా ఈయనే ఆయన సెలవు తీసుకొని ఆయన దగ్గర మేము కూడా చేరినాం. పార్టీలు ఉంటాయి, ఈ బుద్ధి రేపు పోతా ఉంటాయి. ఆయన ఇక్కడ palamaneru నివాసి, అతను రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి, డబ్బు కోసం పనిచేసేవాడు కాదు. ఇప్పుడు ఆయన పార్థసారథిని మాట ఇచ్చిన ఆయన తమ్ముడుగా వచ్చి ఈ ఊర్లో కూర్చొని ఈ గుడిలో మీకు ఇమీడియట్లీ విగ్రహాలు పంపిణీ చేస్తానని చెప్తున్నాడు. ఆయనకి మీ గ్రామము మనమంతా కూడా రుణపడి ఉండాలి. ఆయన కూడా మనము ఆయన చేతుల బదులుగా అతన్ని సహకరించాలని కోరుతున్నాను.
ఇది మన గ్రామం, ఇది మనమందరూ ఒకటేనండి, వేరే వాడిని చేయదండి. మనమందరూ ఇంకా చాలా చేయాల్సి ఉండాలి. ఇది కాదు, ఆ శ్రీరాముడు పాదాల చెంతన మన గ్రామం ఆదర్శ గ్రామంగా కానీ మీ అందరూ సహకారంతో అంత మంచిది కానీ.
మన పాప ఇప్పుడు ఆ సుబ్బుకి ఇల్లు పోయింది కదా, ఆడు చూసిన వెంటనే అన్న ఏం చెప్పినా అంటే ఇమీడియట్లీ రేకులు అతను కావాల్సిన సిమెంట్ అన్న 3 రోజులు రెడీ చేసేయండి అని చెప్పినాడు. ఆయన సొంత యాక్చువల్ గా ఇప్పుడు కోర్టు ఉంది కాబట్టి ఈ విరాళాలు ఇట్లా అంతా చేయకూడదు. దయచేసి ఎక్కడ కూడా మీరు లీక్ చేయకుండా మీ మనసులో పెట్టుకోండి. ఆయన చేసే సహాయం ఖచ్చితంగా చేస్తాడు.
అన్నా అన్నా అన్నా
దేవస్థానం చాలా అభివృద్ధి చేసుకోవాలి.
సార్ నిన్న
తప్పకుండా 13వ తేదీ సార్ మీరు
వస్తాం ఖచ్చితంగా. మాకు విగ్రహాలు పెట్టినాక ఎత్తకూడదు, కదిలించకూడదు. మాకు ఊరు మెరవనికి
ఇప్పుడు గుళ్ళాక మీరు తీసుకోవాలి.
సార్ ప్రస్తుతానికి ఒక జత ఇచ్చేసినాము.
అదే ఏం గుళ్ళోక
కేటాయించలేదు సార్. భారత సార్ తీయించినంటే రాయి విగ్రహం కాదు సార్, పంచలేక అవి కూడా పెట్టారు.
రాయి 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 మన దీంట్లో కదా మాట్లాడాల. అది
ఇక్కడ లేదు సార్, చల్లావరపల్లికి మాకు పూర్తిగా లేదు ఈ ఊర్లో.
ఇప్పుడు ఈ ఊరికే
ఇది మిద్దెల పైకి పోవాలా.
ఫోన్ ఎత్తాలంటే ఒక దూరం పోవాలా అన్న.
ఇది
ఇట్లా సైడు పెదకాంపల్లి పంచాయతీ ఉంది, అది అది కట్ చేసినారు.
చాలా ఇది చాలా రోజుల నుంచి నేను ఇది చాలా రోజుల నుండి నేను మాట్లాడాలను. మన సుధా వాళ్ళు కానీ వీళ్ళంతా ఫోన్ చేస్తే, ఎందుకు సుధా 4 రోజులైనా నువ్వు లైన్కి రావు అంటే మా ఊర్లో టవర్ లేదు సార్ అన్న. టవర్ లేదా? 1947లో ఉన్నట్లుగా ఒక టవర్ లేకుండా మిద్దెల పైకి, చింతమాన్ల పైకి ఎక్కి, లేకపోతే అడన బండ పైకి పోయి మాట్లాడుకునే పరిస్థితికి వచ్చినాం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నామంటే ఈ 10 ఏళ్ళకి ఏమైనా మార్పు చెందిందంటే ఏమీ లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం నుండి, కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచిన వెంటనే మీ ఊర్లన్నింటికి సిగ్నల్స్ వేసేదానికి మాట్లాడి, అధికారులతో మాట్లాడి పిలిపించి 100కి 100 పాళ్ళు యాయా ఊర్లో సిగ్నల్స్ లేవు, సిగ్నల్ లేని గ్రామం వచ్చేసి పలమనేరులో ఉండకూడదు. ఈ టవర్లు లేని ఊర్లో ఎవరైతే టవర్లో మీరు బాధపడతా ఉంటారు, యాయా ఊర్లో అయితే ఉందో, యాయా ఊర్లోనా
మా పంచాయతీ
నాగిరెడ్డిపల్లి పంచాయతీ
మొత్తం, నాగిరెడ్డిపల్లి పంచాయతీ
ఈ నాగిరెడ్డిపల్లి పంచాయతీలో 11 గ్రామాల్లో టవర్ ఎవరికైతే లేదో ఇమ్మీడియట్ అధికారులతో మాట్లాడి గెలిచిన వెంటనే తప్పకుండా టవర్ వేపిస్తాం.
11 గ్రామాలు.
దీంట్లో ఎటువంటి సందేహము లేదు, మీరు నమ్మచ్చు అంతే, తప్పకుండా.
Thanks అన్న.
మంచిది కాదప్పా, మంచిగా అభివృద్ధి చేసుకున్నాము. ఫోన్ మాట్లాడదామన్నా మిద్దులు పైకి అట్లా అయిపోయింది. టవర్ వేసుకున్నాం లేప, టవర్ ఇమ్మీడియట్ వేసుకున్నాము. గెలిచిన తక్షణమే విత్ ఇన్ 1 month 2 months లో అధికారులను పిలిపించి టవర్ వేయించుకున్నాం. కన్ఫర్మ్, తప్పకుండా.